ఈయన బొజ్జ నాయక్, వికలాంగుడు. భార్య
వికలాంగులే.
పేరు బామిని, ఈమె హ్యాండిక్యాప్డ్.
బామిని.
ఈ ఈ అమ్మాయికో కన్ను కనపడదు. ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు.
రెండు సార్.
ఈమె చూడండి, ఇంత కనికరాలు, ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఈమె. ఈ బాబు ఈ బాబు ఏం పేరు బాబు? గణేష్. వీళ్ళ నాన్న హ్యాండిక్యాప్డ్, ఈయనకు కూడా రెండు కళ్ళు కనపడవు. వీళ్ళ అక్క ఏం పేరు? శ్రీవాణి, ఈమె కూడా రెండు కళ్ళు కనపడవు. నీ పేరమ్మా? బాలవాణి, ఈమె హ్యాండిక్యాప్డ్. ఇక్కడ ముందుకు రా.
శివ.
అమ్మా అనిత, చూడండి దగ్గరమ్మా, రెండు కళ్ళు కనపడవు.
మా ఇల్లు కొల్లగొడితే మేము ఏడు ఉండాలి సార్ నైట్? ఇప్పుడు ఏడు ఉండాలి.
ఇక చూడండి, ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ కాలనీ. ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈమె పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, కరెంట్ బిల్ కడుతున్నాడు.
అవును సార్, పదిహేను సంవత్సరాలు
ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, వీళ్ళిద్దరు ఇద్దరు బిడ్డలు, ఈమె
ఇద్దరు బిడ్డలు చదువు సార్, పాప హాస్టల్లో ఉన్నాడు.
కేసీఆర్ ఉండగానే మంచిగా సార్ మాకు.
ఈమె బిడ్డ. కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా, అదమ్మా టోటల్ అందరు కూడా వందకు వంద శాతం బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్ లో, జూబ్లీహిల్స్ లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా ఇంత అన్యాయమా?
నెల నెల పింఛని
అసలు కనికరం ఎట్లా రాలేదు వీళ్ళని చూస్తే? ఏడు పెట్లు రాలేదు వీళ్ళని చూస్తే. వీళ్ళని చూస్తే పదిహేను సంవత్సరాలు వీళ్ళు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఈ చిన్న పిల్ల ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా?
ఏడు ఉండాలి సార్ మేము.
ఇంత ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా? పదిహేను సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తే, మూడు వేల రూపాయల పెన్షన్ వస్తే, మూడు మూడు ఆరు వేల రూపాయల్లో మూడు వేల రూపాయల చిట్టేసి మూడు వేల రూపాయల ఆ వికలాంగుల పెన్షన్ ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని చెప్తుంది, రూమ్ వేసుకున్నా అని చెప్తుంది.
ఒకటి పింఛన్ ఒకటి పింఛన్ వేసిన ఇల్లు కట్టుకున్నా సార్, ఇల్లు కట్టుకున్నా సార్.
మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్లు ఇచ్చినాం, మిషన్ భగీరథ నీళ్లు ఇచ్చినాం.
అవును సార్, నీళ్ళు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తాం.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇది ఏం కక్ష సాధింపు చర్య అని. వికలాంగులు కనికరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి దళితుల పైన కనికరం లేదా? ఎక్కడ ఇదె ఇదెంత ఇంత దుర్మార్గం ఇది?
సార్ పెద్దది కూడా కట్టుకోలేము మళ్ళీ.
ఒక రెండు రూమ్లు వేసుకున్నారు.
ఒక్క రూమే సార్ అది.
ఒక్క రూము ఒక్క రూము.
వెనకాల ఉన్నాయి చూడండి సార్, ఒకటే
ఇది నిన్న మొన్న వేసుకునే కాదు, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాయి వీళ్ళకు. పట్టా పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి.
స్తోమత.
ఒకవేళ ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వరులు ఉన్నారనుకో, కూలగొట్టండి, యాక్షన్ తీసుకోండి.
అవును సార్, నిజమే అది కూడా. సార్ తీసుకోకుండా
ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా, ఇక్కడ కట్టించి ఇందిరమ్మ పేరు పెట్టండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, అడిషనల్ గా డబ్బులు ఇవ్వండి. వీళ్ళందరినీ కూడా గృహలక్ష్మిలో కూడా అప్లై చేసుకోండి, ఇప్పిస్తామని చెప్పినాం మేము. కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి పదిహేను ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎలగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వడు లేడనా? ఏంది ఇది? ఇది ఏంది ఇది? ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాము, ఒకవేళ ప్రభుత్వ భూమి అనుకుందాము, ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది. మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా పేదోళ్ళలో కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి, వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి.
పట్టాలు ఇచ్చారు సార్ ఆల్రెడీ వాళ్ళు.
మరి పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత ఎందుకు కూలగొడుతున్నారు అడుగుతా ఉన్నాం.
పట్టా ఇచ్చారు సార్ వాళ్ళు.
ఇప్పుడు అలా పోయినాయి అందులో పోయినాయి సార్, మాకు ఏం లేదు సార్.
పట్టా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది సార్ పట్టా. ఇప్పుడు అలా పోయినాయి సార్, ఇప్పుడు అలా పెట్టింది
మళ్ళీ చూడండి, ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చిండ్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం సార్ సార్ మన కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు సార్.
ఇప్పుడు వచ్చిన కాప్పుడు అదే పోయింది.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు, ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చిండ్రు.
కాంగ్రెస్ ప్రభుత్వం సార్ మన కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు సార్.
ఇప్పుడు వచ్చిన కాప్పుడు అదే పోయింది.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు.
ఇప్పుడు
మేము ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాటర్ లైన్ ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాము, నీళ్లు ఇచ్చినాం. మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు రెండు రూమ్లు వేసుకొని బతుకుతున్నారు. మళ్ళా కూలగొట్టడంలా ఎంత దుర్మార్గం, పాపం తగులుతుందమ్మా. మిమ్మల్ని ఎవరైతే కూలగొట్టిండ్రో
అవును సార్, మా అవసరం వస్తుంది సార్, మా చేపలు కలితే మేము
సార్
ఖచ్చితంగా వాళ్ళ పాపం తగులుతుంది.
ఏడు ఉండాలి. వండి
పే పేదల్లో ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. దీనిలో కారకులైన ఎవరన్నా కూడా
సార్ మా ఉన్న రెండు ఎకరాల పొలం అమ్మి కట్టినాం సార్ ఇల్లు మొత్తం.
ఊర్లలో చిన్న చిన్న పొలాలు అమ్ముకొని వికలాంగులు, గుడ్డి
ఉన్న పొలం అమ్మేసాం.
మేము పింఛన్ సార్
పాపం కళ్ళు కనిపి భగవంతుడే వీళ్ళకు
కట్టుకున్నాం సార్, ఒక్క రూమే సార్ మాకు.
పింఛన్లతోనే జమ చేసుకొని
పింఛన్లతోనే కట్టుకున్నాం సార్ మేము వేసి
చూడు చూడు
చిట్టి చేసుకొని కట్టుకున్నాం సార్.
నెల నెలకు పింఛన్ చీటీ వేసి లేపి
కడుపుకు
ఎంత ఎంత
కట్టుకున్నాం సార్ మేము.
తినకుండా.
ఎంత దుర్మార్గము.
ఒక దినం ఒక రెండు తెచ్చాం సార్.
ఆగమ్మా, కాదు వాళ్ళు చెప్తుంటే వాళ్ళు చెప్తుంటే వికలాంగుల పెన్షన్ తోన దాచిపెట్టుకుని ఇల్లు కట్టుకున్నామని చెప్తుంటే, వికలాంగుల పెన్షన్ పైసలతో కట్టుకున్న ఇళ్ళను కూల్చేస్తే కలెక్టర్ గారన్నా మరి కలెక్టర్ గారన్నా చూసి కూలగొట్టమని ఇన్ని ఇండ్లు డెబ్బై ఇండ్లు కూలగొడుతున్నప్పుడు మరి ఈ ఇండ్లు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు, కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు, అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు, పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు,
ట్యాక్సీ కూడా కడుతున్నాం సార్, ఇప్పుడు ట్యాక్సీ కూడా కడుతున్నాం.
అయినా సర్టిఫికెట్స్ అయినా చూసి చేయొచ్చు కదా సార్.
పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు?
ఇట్లా అట్లా ఏం
పట్టాలు ఎందుకు ఇచ్చిర్రు? పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఇచ్చిన తర్వాత కట్టుకు మీరు ఇవ్వకపోతే కట్టుకున్నారు. గీలమే నా ప్రతాపము వికలాంగుల మీదనా?
మళ్ళీ రాత్రి రాత్రికే వచ్చేసారు.
అది అధ్యయనం సార్. మేము ఏది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి
ఇగో ఇగో మీరు భయపడకండి, భగవంతుడు అంటూ ఉన్నాడు. మేము అధికారంలో ఉన్నప్పుడు పేదోళ్ళు ఇల్లు కూల్చలేదు,
కూల్చలేదు సార్.
మేము సాయం చేసినాం. ఇక్కడ ఎక్కడ మరి దీని వెనకాల ఎవరు ఈ వికలాంగుల బ్లైండ్ కాలనీ ఎవరు గోల కొట్టడానికి ఎవరు ప్రోద్బలం చేసిండ్రో భగవంతుడు శిక్షిస్తాడు ఒకటి.
అవును సార్, అవును సార్.
మళ్ళీ మళ్ళీ మేము వస్తాం, వందకు వంద శాతం మీకు ఇండ్లు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మీకు బ్రహ్మాండంగా చేస్తాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు వచ్చి చూసి వెరిఫై చేసి ముఖ్యమంత్రి గారు కొంత సొంతం జిల్లాలో ఇట్లా వికలాంగుల పైన దళితుల పైన దాడి జరిగి బయటపడేస్తే మరి మీరు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయించి పట్టాలు లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి, పట్టాలు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించి మళ్ళీ ఇండ్లు కట్టించి ఇవ్వాల. వాళ్ళకి యాజ్ గా మళ్ళీ ఇండ్లు కట్టించి రోడ్లు వేసి వాళ్ళకి అప్పచెప్పాలా. లేనట్లయితే ఖచ్చితంగా వీళ్ళ ఉసురు గ్యారెంటీగా తగులుతుంది. మీరు కట్టియకపోతే మీరు ధైర్యంగా ఉండండి, మళ్ళీ మేము వస్తాం, వంద శాతం మేము కట్టిస్తాం. దీనికి కారకులైన వాళ్ళ మీద కూడా ఎవరైతే అధికారులు అత్యుత్సాహంతో చేసిండ్రో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వం ఉన్నది పేదల గురించి. పట్టాలు లేవు అనుకున్నాం ఇద్దరికో ముగ్గురు అనుకో, లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. అసలు అందరికి పట్టాలే ఉన్నాయి కదా. మీరు వెరిఫై చేయకుండా, నోటీసులు ఇవ్వకుండా, విచారణ చేయకుండా అర్ధరాత్రి వందల మంది వచ్చి పోలీస్ సిబ్బందితో ఉరుకొచ్చి జేసీలు పెట్టి టపా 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 కూల్చేస్తే ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను.
వర్షాకాలం మేము కూర్చొని గిట్లా మాకు దారి లేదు సార్. ఏడ వండుకొని తినాలి, ఏడ కూర్చోవాలి సార్ మేము.
మరి మేము ప్రభుత్వాన్ని కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మేము చెప్తున్నాము, వీళ్ళకి పునరావాసం కలిగించండి. జనరల్ గా పేదోళ్ళు గుడిసెలున్న దగ్గర వర్షాలు పడ్డావంటే తీసుకుపోయి పంచనాలు పెట్టి భోజనం చేపిస్తాం, తిండి పెడతారు, బట్టలు ఇస్తారు.
మా పరిస్థితి అధ్వానం అవుతుంది సార్.
కానీ గీల పైన జరుగుతుందిరా బాబు, నువ్వు అనుకుంటున్నా నీకు అర్థమైతే లేదు.
సర్టిఫికేట్
ఇక్కడ ఇక్కడ బాబు, ఇటు ఇటు.
ఈ వర్షాకాలంలో.